Preview, preview, preview.
పెరిగిన కరువు భత్యం అమలు చేయాలి. వనమాల కృష్ణ, TUCI రాష్ట్ర అధ్యక్షులు. బీడీ కార్మికులకు పెరిగిన కరువు భత్యం తక్షణమే అమలు చేయాలని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ మంగళవారం డిమాండ్ చేసింది. నిజామాబాద్ పట్టణంలోని TUCI అనుబంధం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బీడీ యాజమాన్యాల సంఘం అధ్యక్ష, కార్యదర్శులను కలిసి నోటీసు ఇచ్చి యూనియన్ కార్యాలయం శ్రామిక భవన్ కోటగల్లిలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగిందన్నారు.
పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులందరికీ కరువు భత్యం అమలు చేయాలని చెప్పి అగ్రిమెంట్ జరిగింది. దాని ప్రకారం గత జనవరి నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు నూట నాలుగు పాయింట్లు పెరిగాయి. పాయింట్కు పది పైసలు చొప్పున పది రూపాయల నలభై పైసలు. మిత్రులారా, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి బీడీలు చుట్టే కార్మికులకు, బీడీ ప్యాకర్లకు, నెలసరి జీతాల ఉద్యోగులకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగినటువంటి కరువు భత్యం వీడీఏ అగ్రిమెంట్ ప్రకారం నూట నాలుగు పాయింట్లు పెరిగింది. నూట నాలుగు పాయింట్లకు పాయింట్కు పది పైసల చొప్పున పది రూపాయల నలభై పైసలు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయాలని ఈరోజు బీడీ యజమానుల సంఘమైనటువంటి the Telangana beedi manufacturers అసోసియేషన్కు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ నాయకత్వంలో ప్రతినిధి బృందం వెళ్ళి నోటీస్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం వెయ్యి బీడీలకు రెండు వందల అరవై ఒక్క రూపాయి తొంభై ఏడు పైసలు అవుతుంది. అదే రకంగా నెలసరి జీతాల ఉద్యోగులకు రోజు పది రూపాయల నలభై పైసలు చొప్పున నెలకు మూడు వందల పన్నెండు రూపాయలు. అదేవిధంగా బీడీ ప్యాకర్లకు ఒక జిల్లీ కలిగినటువంటి బీడీ ప్యాకింగ్కు పదహారు రూపాయలు లక్షకు, అదేవిధంగా జిల్లీ లేబల్ కలిగినటువంటి లక్ష బీడీ ప్యాకింగ్కు పద్దెనిమిది రూపాయల తొంభై ఒక్క పైసా, అదేవిధంగా జిల్లీ లేబల్ టిక్లీ కలిగినటువంటి లక్ష బీడీ ప్యాకింగ్కు ఇరవై నాలుగు రూపాయల తొంభై ఏడు పైసల చొప్పున ఇవ్వాలని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. దీనిని వెంటనే అమలు చేయాలని చెప్పి బీడీ యజమానుల సంఘాన్ని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. దీని ప్రకారం వెయ్యి బీడీలకు రెండు వందల అరవై ఒక్క రూపాయి తొంభై ఏడు పైసలు అవుతుంది. అదే రకంగా నెలసరి జీతాల ఉద్యోగులకు రోజుకు పది రూపాయలు నలభై.